రోడ్డుకు అడ్డంగా వచ్చిన ఓ కోతిని కాపాడబోయిన ఓ ఆటో డ్రైవర్ ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెట్టాడు. వానరాన్ని ఢీకొట్టకుండా వేగాన్ని కంట్రోల్ చేసే క్రమంలో వాహనం డివైడర్ను ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో అక్కడికక్కడే ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. స్వల్ప గాయాలైన కోతి వెంటనే రోడ్డు మీద నుంచి కిందికి పరిగెత్తి ప్రాణాలు కాపాడుకుంది. మిర్యాలగూడలోని కోదాడ జడ్చర్ల రోడ్డులో గల సూర్యతేజ రైస్ మిల్లు ముందు సోమవారం మధ్యాహ్నం ఈ యాక్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీ బయటికి రావడంతో ప్రమాదం జరిగిన తీరుపై ఓ క్లారిటీ వచ్చింది. అప్పుడు సమయం రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు కావస్తోంది. రైస్ మిల్లు ముందు సెక్యూరిటీ గార్డు రిజిస్టర్లో ఏవో రాసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఓ కోతి సడన్గా గేటులో నుంచి సరున రోడ్డు మీదకు పరిగెత్తుకొచ్చింది. మెరుపు వేగంతో రోడ్డును దాటేందుకు ప్రయత్నించింది ఆ వానరం. అదే రోడ్డులో ఎస్డి జానీ పాషా ఆటో నడుపుకుంటూ వస్తున్నాడు. ఆటోలో నలుగురు ప్రయాణికులు ఉన్నారు. అకస్మాత్తుగా ఎదురొచ్చిన కోతి కనబడగానే డ్రైవర్ జానీ పాషా సడన్గా బ్రేక్ వేశాడు. అంతే, క్షణాల్లోనే ఆటో పల్టీ కొట్టింది. దాదాపు పది మీటర్ల మేర రోడ్డుపై జారుకుంటూ వెళ్లిపోయింది. దీంతో ఘోర ప్రమాదం జరిగి ఆటో నుజ్జునుజ్జయింది. వెంటనే వారిని కాపాడేందుకు అక్కడే ఉన్నవారు కొందరు పరుగులు తీశారు. ఈ క్రమంలో రోడ్డుపై వస్తున్న వాహనాలను ఓ వ్యక్తి గమనించుకోలేదు. అలా వస్తున్న ఓ ఆర్టీసీ బస్సు సడన్ బ్రేక్ వేయడంతో మరో ప్రమాదం తప్పినట్లయింది. ఈ రోడ్డు ప్రమాదానికి కారణమైన వానరం గాయాలైనా గానీ సెకండ్లలోనే రోడ్డుపై వచ్చే వాహనాలను గమనించి వెంటనే రోడ్డు కిందకు పరిగెత్తి ప్రాణాలను దక్కించుకుంది. ఈ ప్రమాదంలో పప్పు దినుసుల వ్యాపారం చేసే బొడ్ల కృష్ణమూర్తి అనే వ్యక్తితో పాటు మరొకరు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరికి గాయాలయ్యాయి. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే రోడ్డు ప్రమాదం జరిగిందని బాధిత కుటుంబాల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.